హాయ్! హలో! నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 63. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మటుకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మెంబర్షిప్ ముందుగా తీసేసుకోండి. మీ బావగారిని గెస్ట్ రూమ్లో ఉండమని చెప్పు దివి అని మౌని తన రూమ్కి వెళ్ళి సుమిత్ మొహం పైన డోర్ వేసేసింది. వామ్మో, దీంతో మాట్లాడాలి అంటే ఇది మన మొహం పైనే డోర్ వేసుకుంది కదా, ఇప్పుడు ఎలా దివి అన్నాడు సుమిత్. అసలు మీ ఇద్దరి మధ్యలో ఏం జరిగింది బావా? అక్క ఇక్కడికి ఎలా వచ్చింది అని అడిగింది దివి క్యూరియస్గా. అదో పెద్ద కథలే దివి, జర్నీ చేసి నిద్రొస్తుంది, ఫ్రీగా ఉన్నప్పుడు చెప్తాలే నీకు అని సుమిత్ గెస్ట్ రూమ్లోకి వెళ్ళి ముంచుకు వస్తున్న నిద్రకి ప్లస్ భార్యని చూశాను అన్న హ్యాపీనెస్లో ఫ్రెష్ అవ్వకుండా అలాగే బెడ్కి అడ్డంగా పడిపోయాడు. కానీ వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో తెలుసుకోవాలి అనే మన ఆత్రపు పక్షి మౌని రూమ్కి వెళ్ళి మౌని ముందు కూర్చుంది. దివి సైలెంట్గా కూర్చోవడంతో ఏమైంది దివి అని అడిగింది మౌని. బావకి నీకు మధ్యలో ఏం జరిగిందక్క? నాకు తెలుసుకోవాలనుంది. అసలు నీ పెళ్ళెలా జరిగింది? ఇప్పుడు మీ మధ్య గొడవ ఏంటి అని అడిగింది దివి. మెల్లిగా తన స్టోరీ స్టార్ట్ చేసి ఇప్పటి వరకు ఏం జరిగిందో పూసగుచ్చినట్టు అంతా చెల్లికి చెప్పుకుంది మౌని. చెంప కింద చేయి పెట్టుకొని మౌని చెప్పేది అంతా ఇంట్రెస్టింగ్గా వింటూ ఉంటుంది దివి పాప. ఏంటి బావకి పెళ్ళికి ముందే రిలేషన్లో ఉన్నాడు అని తెలిసి కూడా నువ్వు మ్యారేజ్ చేసుకున్నావా అని అడిగింది దివి. చేసుకోవాల్సి వచ్చింది దివి. మొదట్లో నాతో కాస్త ర్యాష్గా బిహేవ్ చేసినా తర్వాత నన్ను బాగానే చూసుకున్నారు ఆయన. మేమిద్దరం బాగా ఉండాలి అనుకునే టైంలో ఏవేవో జరిగిపోయాయి మా మధ్య. ఇదిగో ఇంత దూరం వచ్చేసింది. ఆయన చేసినవేం చిన్న మిస్టేక్స్ కాదు కదా దివి. ఇప్పుడు వచ్చి నా తప్పు నేను తెలుసుకున్నాను, నా వెంట వచ్చేయి అనగానే ఇప్పుడు నేను సరే అని ఆయన వెంట వెళ్ళడానికి. అమ్మ చనిపోయింది దివి, కానీ ఆయన అప్పుడు నా పక్కన లేరు. బాధలో ఉన్నప్పుడు ఎవరైనా కూడా నా అనుకునే వారి తోడు కోరుకుంటారు. కానీ ఆయన నాకు నేనున్నాను అని భరోసా ఇవ్వలేకపోయారు. భర్త ఇంకో ఆడదాంతో రాసుకొని పూసుకొని కనిపిస్తే ఎలాంటి భార్య అయినా ఖచ్చితంగా అనుమానిస్తారు. నేను కూడా అదే అడిగాను. తప్ప నాది? నా అనుమానాల్ని తీర్చాల్సింది ఆయనే కదా. ఆయనను కాకపోతే ఇంకా నేను ఎవరిని అడగాలి? ఇలా ఎందుకు చేశారు మీరు అని. అలా అడిగితే ఇంకా నన్నే అనుమానిస్తున్నావు నువ్వు, నా మీద నమ్మకం లేదా, నేనేంటో తెలియదా అని మాట్లాడి.
నన్ను కొట్టి ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు మీ బావ. ఆయన పెళ్ళికి ముందు వేరే ఆడవాళ్ళతో తిరిగినా కూడా పెళ్ళి అయ్యాక ఆయన ఎవ్వరితో రిలేషన్ పెట్టుకోలేదు. నా ఇష్టం లేకుండా నన్ను కూడా ఇప్పటి వరకు తాకనే లేదు. నాకు ఇష్టమైనప్పుడే మనిద్దరం ఒకటవుదాం అని నాతో బానే ఉన్నారు. కానీ మళ్ళీ ఆయన వేరే అమ్మాయిలతో ఉన్నట్టు తిరిగినట్టు నాకు ఆ విశాల్ గాడు ఫొటోస్, వీడియోస్ పంపాడు. అవి చూసి నేను తట్టుకోలేకపోయాను. ఆయన అలా చేయరు అని నా మనసు చెప్తున్నా కూడా ఎందుకో నమ్మలేక నేను అడిగితే ఆయన ఇక్కడి వరకు తీసుకొచ్చారు దాన్ని. అది ఏదో మంచిగా చెప్తే నేను వింటాను కదా! ఆహా, అలా ఎందుకు చెప్తాడు? నేనొక్క మాట అనగానే నువ్వు నన్నేంటి ప్రశ్నించేది అన్న మెయిల్ ఈగో మీ బావలో మేల్కొంది. కానీ ఆ టైంలో నేను కూడా నా సహనాన్ని కోల్పోయాను దివి. నా భర్త నాకే సొంతమై ఉండాలి. అంతేకాని ఇలా భార్య ఉండగా కూడా ఇంకో ఆడదానితో తిరగడం ఏంటి అని నాకు చాలా కోపం వచ్చింది. ఆయన మా పెళ్ళికి ముందు నిజంగా బాగానే ఉంటే ఆయన మీద ఎవ్వరు ఎన్ని చెప్పినా నేను నమ్మకపోయి ఉండేదాన్ని. కానీ ఇప్పుడు ఆయన చేసిన ఘనకార్యాల వలన ఆయనను అనుమానించాల్సి వచ్చింది. ఆయన చేసిన ఘనకార్యాలు ఏం చిన్నవి కాదు కదా దివి. నేను అలాంటి వాడిని కాను. నేను సాంప్రదాయిని, సుప్పిని, శుద్ధపూసని అని ఆయన అనగానే నేను నమ్మడానికి అంది మౌని కోపంగా. హా! అక్క, నీకు బావ అంటే చాలా ప్రేమ ఉంది. అలాగే కోపం కూడా ఎక్కువే ఉందక్కా అంది దివి. మీ బావ చేసే పనులు అలా ఉంటాయి మరి. అసలు సిగ్గు అనేదే లేకుండా ఎలా వచ్చేశాడో చూడు ఇక్కడికి. మళ్ళీ నేనంటే ఆయన వెంట వెళ్ళాలి అంట. ఈయన చేసే పనులు చిన్నవి అని. దేవి దివి మౌని చేతులు పట్టుకొని నిజంగా బావతో వెళ్ళడం నీకు ఇష్టం లేదా అక్కా అని అడిగింది మెల్లగా. ఇప్పుడైతే నిజంగా ఇష్టం లేదు దివి. మళ్ళీ ఆయనతో వెళ్తే ఇంకా ఎన్ని రకాలుగా నేను బాధపడాల్సి వస్తుందో అని అనిపిస్తుంది నాకు అంది మౌని బాధగా. దివి మౌనిని హత్తుకొని నువ్వు బాధపడకక్కా, అంతా బాగవుతుంది. బాబాయ్ చనిపోయిన దగ్గర నుండి నువ్వు ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశావో అన్నీ నాన్న చెప్పారు నాకు. నీ లైఫ్లో కూడా ఇక నువ్వు బాధపడే రోజులన్నీ పోయి నీకు కూడా మంచి రోజులు వస్తాయక్క. ధైర్యంగా ఉండు. బావకి కాస్త టైం ఇవ్వు. తనే అన్నీ తెలుసుకొని నిన్ను బాగా చూసుకుంటాడు అంది దివి. మీ బావ మీద నాకు ఆ నమ్మకం లేదులే దివి. ఆ నమ్మకాన్ని ఎప్పుడో పోగొట్టుకున్నాడు ఆయన గారు. చూద్దాం అక్క, మళ్ళీ నీకు మా బావపై ప్రేమ పుట్టకుండా ఉండదు కదా అని ఇక అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయింది దివి.
ప్రేమ హ్మ్. అని చిన్నగా నవ్వుకొని, ప్రేమ అనే పదానికే మీ బావ అర్థం మార్చేశాడు దివి. మొదట నన్ను ప్రేమించి అతనెవరో తెలియకుండా నేను తనని వద్దు అన్నాను అని, పైగా నేను ఆయనకి దక్కను అని వేరే అమ్మాయిలతో రిలేషన్ పెట్టుకున్నాడు. మళ్ళీ నేనెవరో తెలియకుండానే నన్నే పెళ్లి చేసుకున్నాడు. ఆయన ప్రేమించింది నన్నే అని, ఆయనకి నేను దూరం అయ్యాను అని అలా నన్ను కొన్ని రోజులు బాధ పెట్టారు. మళ్ళీ అప్పుడే మేము అన్నీ మర్చిపోయి సంతోషంగా మా జీవితం మొదలు పెడదామనుకునే లోపు ఇన్ని అవాంతరాలు వచ్చేశాయి మా జీవితాలలోకి. ఆయన నాకు ఎప్పుడూ నీకు తోడుగా నేనున్నాను అని భరోసా ఇవ్వలేకపోయారు. ఆయన మీద నమ్మకాన్ని నాకు ఏర్పరచలేకపోయారు. ఇక ఎలా ఆయనతో నేను కలిసి వెళ్ళాలి? నేను ఆయనతో ఉన్నా నేను మళ్ళీ సంతోషంగా ఉంటాను అన్న నమ్మకం కూడా నేను కోల్పోయాను అని బాధగా అనుకొని బెడ్ మీద వాలి అలా కళ్ళు మూసుకుంది మౌని. కానీ ఆమె మూసి ఉన్న కళ్ళ నుండి నీళ్లు జారుతూనే ఉన్నాయి. ఎందుకు ప్రతిసారి నాకే ఇలా జరగాలి? అమ్మా నాన్న ప్రేమను మధ్యలోనే పోగొట్టుకున్నాను. భర్త అన్నవాడు కూడా నన్ను ఇలానే వదిలేశాడు. నా చావుకు నన్ను చావమని. మళ్ళీ ఇప్పుడొచ్చి నన్ను తీసుకువెళ్తా అంటున్నాడు. ఏ నమ్మకంతో ఆయనతో వెళ్ళాలి? ఎందుకు నా జీవితంలోనే ఇన్ని అవాంతరాలు అనుకుంటూ కన్నీరు కారుస్తూ ఉంది. ఇక్కడ దివి పాప తన రూమ్లోకి వెళ్ళి ఆమె మొబైల్ ఆన్ చేసి అందులో ఉన్న లోహిత్ ఫోటో చూస్తూనే బాధపడుతూ ఉంది. నేనొచ్చి 3 డేస్ అయిపోయింది. అయినా కూడా కాల్ చేయట్లేదేంట్రా నువ్వు? నిజంగా నేనంటే నీకు ఇష్టం లేదా? ఇన్ని రోజుల్లో నేను నీకు ఒక్కసారి కూడా గుర్తు రాలేదా? పోతే పోయిందిలే, పీడ పోయింది నాకు అనుకొని హ్యాపీగా ఉన్నావా అని లోహిత్ గురించే ఆలోచిస్తూ ఉంది దివి. ఇక్కడ హైదరాబాద్లో అన్నయ్య లేనందువలన అన్ని పనులు లోహిత్ భుజాలపైనే పడ్డాయి. ఊపిరి సలపని పనులతో బిజీగా ఉన్నాడు లోహిత్. కానీ ఎంత బిజీగా ఉన్నా మాత్రం అతడికి ఖచ్చితంగా దివి గుర్తుకు వస్తూనే ఉంది. ఆమె చేసే అల్లరి, ఆమె చేసే కేరింగ్ అన్నీ గుర్తుకు వస్తూ అతన్ని తికమక పెట్టేస్తూ ఉన్నాయి. వెళ్ళేదానివి వెళ్ళక నన్ను ఇంతలా గెలికేసి వెళ్ళావేంటే? ఏం చేసినా నువ్వే గుర్తుకొచ్చి చేస్తున్నావు దొంగ మొహందానా అని తల పట్టుకొని కూర్చున్నాడు లోహిత్. ఇంట్లో నుండి కోపంగా ఆఫీస్కి వెళ్ళిన ఆదిత్య తన క్యాబిన్కి వెళ్ళి పెండింగ్ ఉన్న వర్క్స్ అన్నీ కంప్లీట్ చేస్తూ ఉన్నాడు సీరియస్గానే. అలా ఈవినింగ్ వరకు నాన్ స్టాప్గా వర్క్ చేసి స్టాఫ్ అంతా ఇంటికి వెళ్ళిపోయే టైంలో అతడు కూడా ఇంటికి బయలుదేరాడు. అలా ఆదిత్య ఇంటికి వెళ్ళే దారిలో అతడి కార్కి ఎదురుగా ఒక అమ్మాయి స్కూటీ పక్కన స్టైల్గా నిలబడింది. Blue jeans and black T shirt, hair leave చేసి, కాళ్ళకి షూస్, కళ్ళకి బ్లాక్ స్పెట్స్ పెట్టుకొని.
లెగ్స్ క్రాస్ చేసి నిల్చొని ఆమె చేతిలో ఒక రాడ్ పట్టుకొని దాన్ని రైట్ షోల్డర్ పైన పెట్టుకొని కారులో వస్తున్న ఆదిత్యనే సీరియస్గా చూస్తూ ఉంది. ఆదిత్య ఆమె దగ్గరికి వస్తూనే తనెవరో అర్థమై స్కూటీ ముందు కారు ఆపి గట్టిగా హారన్ ప్రెస్ చేశాడు. ఆ పాప కొద్దిగా కూడా భయపడకుండా స్టైల్గా నడుచుకుంటూ ఆదిత్య కార్ దగ్గరికి వచ్చి విండోపై చేయితో తట్టింది. అది చూసిన ఆదిత్య బాబు గ్లాస్ డౌన్ చేశాడు. ముందు కార్ దిగు నువ్వు అంది ఆమె యాటిట్యూడ్గా. ఆదిత్య తననే సీరియస్గా చూస్తూ కారు దిగి చేతులు కట్టుకొని నిలబడి ఏంటి అన్నట్టు ఆమె వైపు చూశాడు. ఏంట్రా నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయకుండా నన్ను ఇగ్నోర్ చేస్తున్నావ్? ఏ అంత బలిసిందా ఈ అర్చనని నన్ను అని తన వైపు వేలు పెట్టుకొని చూపిస్తూ నన్నెలా దూరం పెట్టాలి అనిపిస్తుందిరా నీకు అని ఆమె చేతిలో ఉన్న రాడ్తో అతడి కార్ మీద ఒక్కటి వేసింది. అంతే, అది చూసిన ఆదిత్య ఆ అర్చన చెంప చెల్లుమనిపించాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.